హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్ రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. సీరియల్ అయిపోతున్న కొద్దీ నిజంగానే దీంట్లో ఇంట్రెస్ట్ బాగా పెరిగిపోయి వీళ్ళందరినీ కలిపేయడానికి డైరెక్టర్ గారు అయితే బాగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే సీరియల్ ఎందుకు అయిపోతుంది అని అంటున్నానంటే చాలామంది ఇది క్లోజింగ్ షూట్ కూడా ముగిసిందని చెప్పేసి ఇప్పటికే సోషల్ మీడియాలో బాగా చెప్తున్నారు. సో నాకు తెలిసి ఇక బిగ్ బాస్ వచ్చే టైం కల్లా ఇది క్లోజ్ అయిపోతుందేమో. సో దానివల్ల అందరినీ హ్యాపీగా కలిపేసి ఎండ్ చేసేస్తారో లేదంటే టైమింగ్స్ మార్చి మళ్ళీ వేరే టైమ్స్లో పెడతారో చూడాల్సి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సీరియల్ మాత్రం సూపర్ డూపర్ హిట్గా ఒక మంచి కాన్సెప్ట్తో అయితే దీన్ని చాలా చక్కగా తీసుకువెళ్తున్నారు డైరెక్టర్ గారు అయితే. ఇక వచ్చేసరికి ఈ రోజు అయితే మిథున అయితే తన భర్త కోసం నిజంగా ఎంత శ్రమ పడుతుందంటే ఎక్కడైనా కానీ అది రియల్ లైఫ్లో కానివ్వండి, సీరియల్లో కానివ్వండి, ఎక్కడైనా సంకల్ప బలం అనేది నిజంగా చాలా ముఖ్యం. సో చాలామంది కూడా చావు బ్రతుకుల మధ్యలో ఉండి కూడా నేను బ్రతకాలి అనే ఒక సంకల్పంతో బ్రతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే ఏ బంధానికైనా కానీ మేమిద్దరం కలిసి ఉండాలి అనే సంకల్ప బలం ముందు ఇంకా ఎటువంటి ద్రోహం చేసే వాళ్ళైనా, ఎటువంటి కుట్రలు చేసే వాళ్ళైనా పటాపంచలు అయిపోవాల్సిందే వాళ్ళ లైఫ్. అంతేకాని వీళ్ళిద్దరిని ఎవరు విడగొట్టలేరు. అలాగే ఈ సీరియల్లో కూడా నిజంగానే మిథున అంత చక్కగా చదువుకున్న అమ్మాయి అయినా కానీ తాళికి ఉన్నటువంటి విలువని తెలుసుకొని ఆ బంధాన్ని నిలబెట్టుకునే దానికోసం ఎంత ప్రయత్నం చేస్తుందో నిజంగా ఈ సీరియల్లో కొద్దో గొప్ప నేర్చుకోవాల్సింది కొంచెం ఉంది. కాబట్టి ఈ అమ్మాయి బంధాన్ని ఎవరు కూడా తెంచలేరని అర్థమైపోయింది. ఇక సీరియల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఇక వీళ్ళిద్దరైతే చక్కగా టెన్నిస్ ఆడుతూ ఉంటే మిథున వాళ్ళ నాన్నగారు కావాలని అమ్మాయి కాళ్ళు బెనికినట్టు యాక్ట్ చేస్తుంది. సో యాక్ట్ చేసేసరికి అందరూ భయపడిపోతారు. ఏమైందమ్మా, ఏమైంది, హాస్పిటల్ తీసుకెళ్దామని వాళ్ళ నాన్నగారు అయితే చాలా కంగారు పడిపోతుంటే తనైతే లేదు నాన్న అంత అవసరం ఏమి లేదు, నేను కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను, అప్పుడు నా కాలు సరిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే సరే ఇంక ఈ ఆట ఆపేద్దాము ఇంక వద్దు అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతుంటే మిథున అయితే ప్లాన్ వేసింది. ఎందుకంటే తన ప్లేస్లో దేవాని ఆ ఆట ఆడిచ్చి వాళ్ళ నాన్న మనసుని గెలిపించాలని వాళ్ళిద్దరిని కలపాలని అనుకునింది. కాబట్టి అప్పుడు తను వెంటనే అమ్మో వీళ్ళేంటి ఇలా వెళ్ళిపోతున్నారు, నా ప్లాన్ చెడిపోతుందేమోనని చెప్పేసి త్వర త్వరగా నాన్న నాన్న నా ప్లేస్లో నా భర్త అయిన దేవా ఆడతాడు, సో మీరు దేవాతో కలిసి ఈ ఆట ఆడండి అని చెప్పి చెప్తుందనమాట. నేను వాడితో ఆడమా అని చెప్పేసి నేను అస్సలు ఆడను అని చెప్పేసి బ్యాట్ అక్కడికి విసిరేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మిథున అయితే చాలా బాధతో, ఏంటి నాన్న మా ఆయన్ని చూసి మీరు భయపడుతున్నారా, మీరు పెద్ద జడ్జి కదా, ఎవరిని చూసి భయపడరు కదా, మరి ఇప్పుడేంటి నా భర్తను చూసి భయపడుతున్నారంటే, నేను భయపడుతున్నానా, నాకు అస్సలు అట్లాంటి భయాలేమి లేవు, కానీ వాడంటే నాకు ఇష్టం లేదు కాబట్టి వాడితో ఆడను అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట.
ఇక వాళ్ళ అమ్మగారు కూడా, మిథున వాళ్ళ అమ్మగారు కూడా, అండి మీరు ఇలా చేయకూడదు, ఇదిగోండి వాచ్మ్యాన్ ఏమనుకుంటాడు, అయ్యగారు భయపడి వెళ్ళిపోతున్నాడేమో అని చెప్పేసి వాళ్ళ బస్సీ వాళ్ళందరితో చెప్పుకుంటాడు కదా, సో మీరు అలా చేయొద్దు, మీరు ఆడండి అని చెప్పేసి ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ వదిన కానివ్వండి, వాళ్ళ అన్నయ్య కానీ, నాన్న వాడిని ఎట్టైనా గెలిపించి ఓడిచేసి మన మిథునని మనము ఎలా అయినా దక్కించుకోవాలి అని చెప్పేసి చాలా మాటలు చెప్పగానే ఇక జడ్జి గారు అయితే ఒప్పుకొని తనతో ఆడడం ప్రారంభించాడు. నిజంగా దేవా మాత్రము చాలా బాగా ఆడుతున్నాడు అనమాట. ఫస్ట్ దేవా కూడా నేను ఆడను అని చెప్పేశాడు. కానీ మిథున ఒకే ఒక మాట చెప్తుంది, నా కోసం నువ్వు ఆడాలండి, ఎలా అయినా ఈ ఆటలో గెలవాలండి అని చెప్పేసి తను చెప్పిన వెంటనే తను కూడా బ్యాట్ తీసుకొని ఇంకా ఆడడం స్టార్ట్ చేశాడు. ఇక సూపర్గా ఆడుతూ ఉంటే ఇంకా ఆల్మోస్ట్ దేవానే గెలుస్తాడని అందరికీ అర్థమైపోయింది. కానీ చివరిలో మాత్రం లాస్ట్ ఒకే ఒక ఆట ఉంది, దీంట్లో ఎవరు పాయింట్ గెలిస్తే వాళ్లే విన్ అని చెప్పేసి వాళ్ళ చెల్లెలైతే చెప్పగానే ఇక అంత చక్కగా ఆడిన దేవా ఒకే లాస్ట్ ఇంకొక పాయింట్లో కావాలని అయితే తను ఓడిపోతాడు. ఇక ఓడిపోయిన వెంటనే ఇక జడ్జి గారు అయితే ఎంత చక్కగా ఎగురుతారంటే, నేనే గెలిచాను, జీవితంలో నేను ఎప్పుడు ఓడిపోను, సో నేను జీవితంలో ఎప్పుడు గెలుస్తూనే ఉంటానని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా కంగ్రాట్స్ నాన్న అని, కంగ్రాట్స్ మామయ్య అని ఇలా చెప్తూ ఉంటే ఇక మిథునకు మాత్రం అర్థం కాలేదు, ఏంటి ఎందుకు ఇలా చేశాడని చెప్పి వెళ్ళి ఆ అడుగుతుంది, ఏంటి దేవా ఎందుకు నువ్వు కావాలని ఇలా చేసావంటే, చూడు మీ నాన్నగారిని ఎంత చిన్న పిల్లోళ్ళలాగా ఎంత సంతోషపడుతున్నాడో, ఒకరు సంతోషం కోసం నేను ఓడిపోవడము నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పేసి తను అంటూ ఉంటే ఇంక అందరూ అది విని నిజంగా అంటే తనకి ఒక మంచి మనసు ఉందని అందరికీ అర్థమవుతుంది. కానీ ఎంత అర్థమైనా కానీ చెడగొట్టే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. ఇక దాన్ని చూసి త్రిపురకి వాళ్ళ అన్నయ్యకైతే చాలా కోపం వచ్చేసి మామయ్య గారు ఎక్కడ మారిపోతారో ఏంటో, దేవాని ఎక్కడ ఒప్పేసుకుంటారో అని చెప్పేసి వీళ్ళైతే చాలా కుట్రలు పన్ని, అంటే దేవా వాళ్ళ ఇంట్లో ఏదైనా మనము అలజడి సృష్టించాలి, అప్పుడు దేవా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు, ఎందుకంటే ఇక్కడే కానీ ఉంటే మాత్రం మిథున ఎప్పటికప్పుడు తన మనసుని మారుస్తూనే ఉంటుంది, మావయ్య గారి కోపాన్ని తగ్గిస్తూనే ఉంటుంది, దేవా మీద మంచి అభిప్రాయం కలుగుతుందని చెప్పేసి వీళ్ళిద్దరికైతే భయం వేస్తూ ఉంటుంది. వాళ్ళ కుట్రలు వాళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళు మాత్రం నిజంగా ఒకరి మీద ఒకరు చాలా అంటే మంచిగా జడ్జి గారికి కూడా మనసు కలుగుతుంది, కానీ దాన్ని చెప్పలేకపోతున్నాడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల. ఇక మిథున వచ్చేసి వాళ్ళ ఆ దేవా రూమ్లోకి వెళ్ళగానే దేవా కింద పడుకొని ఉంటాడనమాట. ఏంటి దేవా నేను ఇంత పెద్ద మంచం ఇస్తే నువ్వు ఎందుకు కింద పడుకొని ఉన్నావు అని అంటే ఇక దేవా చెప్తాడు, నేను నిన్ను ఎన్ని కష్టాలు పెట్టాను, అవన్నీ తలుచుకున్నప్పుడు నాకు ఇక్కడ పడుకోవాలనిపించట్లేదు, కాబట్టి నేను నేల మీదే పడుకుంటాను అనగానే ఇంకా మిథున అయితే లేదు దేవా నువ్వు ఇలా పడుకుంటే నాకు చాలా బాధగా ఉంటుంది అని చెప్పేసి చాలా చెప్తుంది. అయినా వినిపించుకోడు. నువ్వు వెళ్ళు మిథున, నిజంగానే నాకు ఇదే పనిష్మెంట్ అని అంటే మిథునకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే నా గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాడు.
సో నన్ను గురించి ప్రేమించడం, నా గురించి ప్రేమించడం, నా మీద ప్రేమ కలిగింది అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తననే ఊహించుకుంటూ ఉంటుందన్నమాట. ఇక దేవా కూడా మిథున ఊహల్లోనే అలాగా గడుపుతూ ఉంటే ఇక వాళ్ళ నాన్న ఒంటరిగా కూర్చొని ఉంటే, ఏంటి నాన్న ఇక్కడ ఉన్నావంటే నిద్ర పట్టట్లేదమ్మా అంటే, నాకు కూడా నిద్ర పట్టట్లేదు నాన్న అంటే, మన ఇద్దరం ఒకే విషయం గురించి ఆలోచిస్తున్నాం కదా నాన్న, అందుకే నిద్ర పట్టట్లేదు. నేను ఎలా గెలుస్తానా అని మీరు అనుకుంటున్నారు, నేను ఎలా గెలవాలని నేను అనుకుంటున్నాను, ఇదే మన ఇద్దరి మధ్య తేడా అని చెప్పి అంటూ ఉంటుంది మిథున. ఇక వాళ్ళ నాన్నగారు కూడా ఆలోచిస్తూ, ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా నాన్నగారు, తన మంచి తను మంచి వ్యక్తి అని చెప్పి కొన్ని విషయాలు అయితే అర్థమై ఉంటాయి కదా, నిజంగా మీరు ఇప్పటికైనా ఒప్పుకుంటే బాగుంటుందని చెప్పేసి మిథున అంటూ ఉంటే వాళ్ళ నాన్న ఆలోచిస్తూ ఉంటాడు. అంటే అన్నము ఉడికిందా లేదని ఒక మెతుకు పట్టుకుంటే చాలు కదా, ఇప్పటికే చాలా సందర్భాల్లో దేవా ఎలాంటి వాడో మీకు అర్థమైంది, నా మీద ప్రేమ చూపిస్తున్నాడని, కానీ మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు అన్నట్టుగా తనైతే చెప్తూ ఉంటుంది. దానికోసం ఇంకొన్ని ప్రయత్నాలు అయితే నేను చేస్తూనే ఉంటాను అన్నట్టుగా మిథున అయితే అంటూ ఉంటే ఇక జడ్జి గారు కూడా ఆలోచిస్తూ కామ్గా ఉండిపోతాడు. సో రేపటి ఎపిసోడ్లో మాత్రం నిజంగా ఒక పెద్ద ట్విస్టే జరగబోతుంది. సో వీళ్ళంతా చక్కగా గుడికైతే వెళ్తారు. ఇక గుడికి వెళ్ళిన దగ్గర మిథునకైతే ఒక ప్రమాదం జరగబోతుంది. ఆ ప్రమాదాన్ని తప్పించడం కోసం వాళ్ళ నాన్న అలాగే దేవ ఇద్దరు కూడా పరిగిస్తూ ఉంటారు. కానీ ఒక పెద్ద లారీ వచ్చి మిథున అయితే గుద్దబోతుంది. ఇక వీళ్ళిద్దరిలో ఎవరు కాపాడుకుంటారు, ఎవరు ఎవరి మీద ప్రేమ ఎక్కువగా ఉందని చూపించుకుంటారో చూడాల్సి ఉంది రేపటి ఎపిసోడ్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.